అందరికీ welcome to Lahari Rakesh channel. ఈరోజు మేము అమ్మవారికి నైవేద్యం వేసుకుంటున్నాం. చూడండి, మా లహరి అన్నీ రెడీ చేసి పెట్టింది. దేవుళ్ళని మంచిగా అలంకరించి కడిగి పువ్వులు పెట్టింది, మంచిగా దీపం ముట్టించింది, అన్ని విధాలుగా ధూప దీప నైవేద్యాలు సమర్పించింది. ఇప్పుడే అమ్మవారికి నైవేద్యం కూడా పెట్టింది. ఈరోజు శుక్రవారం మాతకి మేము నైవేద్యం వేసుకుంటున్నాం. సో తర్వాత మళ్ళీ పూజ కూడా చేసుకుంటాం, కానీ ముందైతే ఒకసారి నైవేద్యం వేసుకుందాం అనిపించింది, అందుకని వేసుకుంటున్నాం. సో మా పూజ గదిలో దేవుళ్ళ అలంకారం చూడండి. లహరి చెప్పేమన్నా స్పెషల్ మాట్లాడవా? ఏం మాట్లాడదాడు ఇప్పుడే. చిన్న నువ్వేమన్నా చెప్పు. హాయ్ చెప్తున్నావు.
ఏం చెప్పాలి?
అంతేనా? కన్నయ్య అయితే మంచిగా అక్కడ కూర్చున్నాడు. అటు టీవీ పెట్టిండు, అక్కడ కూర్చుని రాసుకుంటుండు. కన్నయ్య హాయ్ చెప్తావా ఒకసారి మన సబ్స్క్రైబర్లందరికీ? కన్నయ్యకి చూడు, ఏ గి చూడు, <laughs> చూస్తలే.
రాసుకుంటున్నా.
రాసుకొని రాసుకొని. మా లహరి కురాడు కూడా మరి అన్నీ రెడీ చేసింది. కురాడు కూడా దీపం ముట్టించింది చూడండి. సో మనం డైలీ వ్లాగ్ తీద్దాం అనుకుంటున్నాం, కానీ మనకు వీలైతే లేదు. తీద్దాం. అందరూ కూడా ఎక్కువ ఆదరిస్తే, ఎక్కువ సబ్స్క్రైబర్లు అయితే మనం ఎక్కువ వీడియోలు తీయడానికి ఇంట్రెస్ట్ ఉంటుంది. మీరు కూడా ఇంకా ఎక్కువ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ తోటి సబ్స్క్రైబ్ చేయించండి. మనకు సబ్స్క్రైబర్స్ ఎక్కువ పెరిగితే మనం సంతోషం అనిపిస్తుంది.
91 వదిలి 89 వెళ్తున్నా.
మళ్ళీ 91కి వెళ్ళి 89 దిగిండ్రు అంటే ఎవరు అన్సబ్స్క్రైబ్ చేసుకున్నారు. సరే, వాళ్ళు మనకు నచ్చలేదు కావచ్చు, వాళ్ళకు మన వీడియోలు, నో ప్రాబ్లం. సో మన వాళ్ళు అయితే, మన సబ్స్క్రైబర్లు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా కొత్త వాళ్ళతో చేయించండి. ఈరోజు అయితే అమ్మవారికి నైవేద్యం మా పూజ గదిలో. మా పూజ గది ఇట్లా ఉంటుంది. ఇది మేమే కట్టించుకున్నాం మా ఇంట్రెస్ట్ తోటి.
శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, గోవింద హరి గోవింద.
ఇప్పుడు నైవేద్యం వేసుకున్న తర్వాత ఇవాళ మేమైతే ఒక్క పొద్దు ఉంటాం. చిన్న ఏంటిది ఇయ్యాల మన ఇంట్లో? ఏంటి చెప్పు. చెప్పాలా? చెప్పాలి.
చెప్పరాదు.
చెప్పరాదు కదా.
అందుకే
శుక్రవారం దేవునికి నైవేద్యం వేసుకుంటున్నాం.
నైవేద్యం.
మళ్ళీ శుక్రవారం పూజ కూడా వేసుకుంటాం కదా మనం. ఎప్పుడు వేసుకుందాం? మళ్ళీ అమ్మవారు మంచిగా ఉంచుకుంటే మళ్ళీ పూజ కూడా చేసుకుందాం. అమ్మవారు బలం ఇస్తే పూజ చేసుకుందాం. ఓకే, అందరం మంచిగా ఉండి మంచిగా పూజ చేసుకుందాం అమ్మ దయతో. కూలర్ వేసుకున్నాడు ఇక.
మా లహరి అయితే అన్ని రెడీ చేస్తుంది ఇంకా. సో అందరు కూడా మీలో కూడా చాలామంది శుక్రవారం మాత పూజ చేసుకుంటారు కదా, మీరు కూడా నైవేద్యం వేసుకుంటారు కదా, మరి మీరు కూడా ఎట్లా చేసుకుంటారు అనేది కూడా మనకు కామెంట్ చేయండి. మరి మీరు ఎట్లా చేసుకుంటారో కూడా ఇందులో కామెంట్ చేసి చెప్పండి. మేమైతే బెల్లపన్నం అండి నైవేద్యం వేసుకుంటాం అమ్మవారికి. ఈ విధంగా అమ్మవారికి దీపం ముట్టించి ఇట్లా నైవేద్యం వేసుకుంటాం. అమ్మవారు చూడండి, తల్లి ఎంత దయామయి. అమ్మ ఆశీర్వాదం మనకి ఎప్పుడు ఉండాలి. మనకి మన సబ్స్క్రైబర్లందరికీ అమ్మ ఆశీస్సులు ఉండి అందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటున్నాం. సో అమ్మ ఆశీస్సులు మనందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా మొక్కుకుంటున్నాం. జై శుక్రవారం మాతకి జై.
అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే.
ఏం చేస్తున్నావు? చెప్తలేం, మాట్లాడతలేం.
బిజీ.
బిజీ ఉన్నావా? చెమటలు బాగా వస్తున్నాయా?
పోతున్నా అంటే.
ఇప్పుడు ఎండ ముందు ఎక్కువ ఉంది కాబట్టి అట్లనే వస్తాయి.
ఎండాకాలం అంటే నాకు కోపం వస్తుంది.
అమ్మవారికి సేవ చేస్తే అన్నీ మంచిగా ఉంటాయి, ఏం కాదు.
ఎండాకాలం అంటే కోపం వస్తుంది నాకు. ఎండాకాలం అంటే కోపం వస్తుంది.
ఎండాకాలం అంటే కోపం వస్తే ఎట్లా? ఎండ కూడా ఉండాలి కదా, ఎండ లేకపోతే ఎట్లా?
అద్భుత సుకుమారి
అమ్మవారికి మొక్కుకుంటుంది మంచిగా.
పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా.
ఇప్పుడైతే హారతిస్తుందిగా. చిన్న పక్క జరగనా. శంకరాయ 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 మంగళం, శాంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం, గురువరాయ మంగళం, దత్తాత్రేయ మంగళం, రాజరామ మంగళం, రామకృష్ణ మంగళం, అయ్యప్ప మంగళం, మణికంఠ మంగళం, శబరీష మంగళం, శాస్త్రాయ మంగళం, మంగళం మంగళం నిత్య జయ మంగళం, మంగళం మంగళం నిత్య శుభ మంగళం, శంకరాయ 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 మంగళం, శాంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం, శాంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం. మంగళ నీరాజనం సమర్పయామి. శుక్రవారం మాతాకి జై, దుబ్బరాయేశ్వర స్వామికి జై, లక్ష్మీ నరసింహ స్వామికి జై, తిరుమల తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామికి జై, జై శ్రీరామ్, జై హనుమాన్, అరుణాచల శివ, అరుణాచల శివ.
కన్నయ్య.
నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద
చూడండి ఫ్రెండ్స్, ఉడకపోతుంది లోపట.
సో ఇవాళకైతే ఈ విధంగా మా లహరి పూజ చేసింది, అమ్మవారికి నైవేద్యం వేసింది. సో ఇవాళకైతే ఇంతే వీడియో. ఇవాళ ఒక చిన్న వ్లాగ్ తీద్దామని తీసిన. లహరి మాట్లాడతావా? మాట్లాడు. అమ్మవారికి అయితే కొబ్బరికాయ కొడుతున్నా. ఇట్లా ఇట్లా కొట్టాలా? జై మాత, జై మాత, జై జై మాత.
ఫ్రెండ్స్, మేమైతే నైవేద్యం వేసుకుంటాం.
ఇట్లా ఇట్లా లేదా? చక్కెర లేదు కదా. తల్లి కాపాడు, కోపం మళ్ళీ బిడ్డలు కాపాడు. ఓకే, సో ఇప్పుడైతే కొబ్బరికాయ కొట్టినాం మనం. చిన్న తీసిండు కొద్దిసేపు. చిన్న అక్కడ నుంచి తీస్తావా? తీ. ఇప్పుడైతే మనం కొబ్బరికాయ కొట్టుకున్నాం, అమ్మవారికి నైవేద్యం వేసినాం. మీరు కూడా మీ ఇంటికాడ ఎట్లా చేస్తారో కామెంట్ చేయండి.
ఇక్కడ వేపిద్దామా? ఇక్కడ వేపిద్దాం.
తీసిన, తీసిన నాన్న, అక్కడ తీసిన. ఓకే, అమ్మవారి దయతోటి ఇది దొక్కకు నాన్న, ఇక అవి కొబ్బరి నీళ్ళు దొక్కకు. అవన్నీ ఉన్నాయి. ఓకే, చూపించినాం. ఓకే లహరి, నువ్వేం చెప్తలేవు?
అది తీయాలంటే కష్టం.
ఆ?
అది తీయాలంటే కష్టం.
తీస్తుంది కదా మమ్మీ, తీపించినావు కదా, తీసినావు కదా నువ్వు. ధూపం ముట్టిస్తుంది, ధూప్ స్టిక్స్. సో ఈ వీడియో ఎట్లుందో కామెంట్ చేయండి. మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇవాళకి ఇంత వీడియో, ఇదే వీడియో. బాయ్ ఫ్రెండ్స్, బాయ్ చెప్పు కన్నా చిన్న.
బాయ్.
బాయ్ బాయ్ చెప్తావా లహరి? బాయ్ అన్న చెప్తావా?
మా వీడియోలకు సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి,
షేర్ చేయండి.
బాయ్.
ఓకేనా?
ఓకే.
చాలా వీడియో. Okay, bye.
మళ్ళీ ఇంకొకటి పెట్టండి. ఏదైనా వేరే.
అక్కడ అమ్మవారికి ధూపం ముట్టిస్తుంది చూడండి. చాలా అద్భుతంగా అమ్మవారిని మనస్ఫూర్తిగా మొక్కుకుంటే అమ్మ దయ మనందరి మీద ఉంటుంది. మాతో పాటు మీ అందరికి కూడా అమ్మవారి దయ ఉండాలని మనస్ఫూర్తిగా మొక్కుకుంటూ మేము మీరు అందరూ కూడా ఆయురారోగ్యాలతో ఉండాలని, సంతోషంగా ఉండాలని, ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో నిండు నూరేళ్ళు ఐశ్వర్యాలతో ఆరోగ్యంగా జీవించాలని కోరుకుంటున్నాం. జై శుక్రవారం మాత. సో అమ్మవారి దయతో మన సబ్స్క్రైబర్స్ ఎక్కువ పెరగాలి, మనం ఇంకా మంచి మంచి వీడియోలు తీయాలి. ఓకే, ఇప్పటికే ఇంత వీడియో. బాయ్ అందరికీ.
అమ్మ.